నేనేమంటున్నా అంటే ఒక్కొక్క ముస్లింని, ఒక్కొక్క క్రిస్టియన్ని బట్టలు ఊడదీసి నడి రోడ్డు మీద కోసి ముక్కలు కారం చల్లుతాను. నా ధర్మం గురించి గాని, నా ఆడపిల్లల గురించి గాని గోహత్యని ఆపకపోతే ఒక్కొక్క ముస్లింని ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతాను. ఇది కొట్టకపోతే నా సనాతన ధర్మాన్ని నేను కాపాడుకున్నంత అలా లేకుండానే ఉంటది. అందు గురించి నేను నా పోరాటాన్ని ఎవరు గాని ఆపలేరు, ఆపబోరు కూడా. నీకు దమ్ముంటే, నీకు దమ్ముంటే నన్ను ఆపి చూడు, నా ధర్మాన్ని ఆపి చూడు. నువ్వు ఏం ఎత్తుకొని వస్తావో రా నా దగ్గరికి, కానీ నన్ను ముట్టుకోవడానికి కూడా నీ దగ్గర అంత శక్తి లేదు. ఒక్కొక్కరిని, ఒక్కొక్క ముస్లింని గాని ఇక్కడ ఇదే హిందుస్థాన్లో లేకుండా చేసే బాధ్యత నాది. ఇక్కడ అందరు హిందువులే ఉండాలి. ఇది హిందూ దేశం, హిందూ రాష్ట్ర, హిందూ దేశం. నేను ఇది కూడా చెప్తున్నాను, హిందువుని ముట్టాలంటే గజ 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 వణకాలి. ఒక్కొక్క తల్వార్ తల్వార్ హత్యార్ దిగుతది. అలాంటి చేయబోతున్నాము. అందరం ఎంతమంది గురువులైతే ఉన్నారో అంతమంది వచ్చి సనాతన ధర్మం గురించి జెండా, జై శ్రీరామ్ జెండా, జై మహాకాల్ జెండా పాతబోతున్నాం. ఈ కుంభమేళ తర్వాత ఒక్కొక్క ముస్లింని ఇదే హిందుస్థాన్ నుండి బయట పంపించకపోతే పక్కడు పక్కడు ఎట్లా చేస్తామంటే ఒక్కొక్కరిని ఉరికిచ్చి గుడ్డలు ఊడదీసి కొడతాం. ఇక్కడ ఏ ముస్లిం ఉండద్దు, ఇక్కడ ఉండాల్సింది హిందువే. ఒక్కొక్క ఆడపిల్ల మీద మీరు ఎలా చేస్తున్నారు, ఒక్కొక్క గోహత్య మీరు ఎలా చేస్తున్నారు, వాటిని కాపాడే బాధ్యత నాకుంది, నా ధర్మాన్ని కాపాడే బాధ్యత నాకుంది. కాబట్టి ఎవరిని క్షమించేది లేదు. ఈ కుంభమేళ తర్వాత మీకు ఒక్కొక్క పోరాటం అంటే ఏందో మీ తలలు తెగేంత వరకు మేము ఊరుకునేది లేదు.
భారతదేశంలో క్రైస్తవులు, ముస్లింలు ఎవరు ఉండడానికి వీల్లేదు. క్రైస్తవుల్ని, ముస్లిమ్స్ని గొడ్డలోడు తీసి కొడతాం, వాళ్ళ పురుషాంగాలను కోస్తాం. మా కుంభమేళ జరుగుతూ ఉంది. కుంభమేళ జరిగిన తర్వాత మా గురువులందరం కలిసి ఇక్కడికి వస్తాం, దమ్ముంటే మమ్మల్ని ఆపండి అని సవాల్ విసురుతున్నాడు కమెడియన్ అఘోరి. హిందూ ధర్మాన్ని కాపాడడానికి, సనాతన ధర్మాన్ని రక్షించడానికి నేను వచ్చాను అనుకుంటూ జబ్బలు కొడుతున్నాడు. మగాడైతే తొడగొట్టాలి, మగాడు కాదు కదా, సారీ, లింగ మార్పిడి చేయించుకున్నాడు కదా, జబ్బల మీద కొడుతున్నాడు. అరే నాయనా, నువ్వెలాగో కోపించుకున్నావు, మగాళ్ళను చూస్తే ఓర్చుకోలేకపోతున్నావా? ఎందుకు వచ్చావు నువ్వు తెలంగాణకి అని అడిగితే, వాడి పురుషాంగాన్ని కోస్తాను, నడు రోడ్డు మీద విసిరేస్తాను, ఏం చేయబోతున్నావు నువ్వు భారతదేశంలో అని అంటే, ఈ భారతదేశం హిందువుల దేశం, ఇక్కడ క్రైస్తవులు ముస్లిమ్స్ ఎవరు ఉండకూడదు, వాళ్ళ పురుషాంగాలు కోస్తాను. కాంట్రాక్ట్ ఏమన్నా తీసుకున్నావా? భారతదేశంలో మగాళ్ళ పురుషాంగాలను కోసే కాంట్రాక్ట్ ఏమన్నా తీసుకున్నావా?
బట్టలు తీసుకొడతావా? బట్టలు కట్టుకోకుండా దెయ్యం తిరిగినట్లుగా తిరిగేది మీరు. ముందు నువ్వు బట్టలు కట్టుకో, తర్వాత అందరి బట్టల గురించి ఆలోచిద్దు. కానీ ఆ దరిద్రాన్ని చూడలేక పోలీసులు ఒకసారి బట్టలు కట్టారు. నీ అవతారాన్ని చూడలేక ఎక్కడికెళ్తే అక్కడ కుక్కలు అంటబడుతున్నాయిగా నిన్ను. మా అదృష్టం ఏంటంటే ఈ వీడియోలో కనీసం ఒంటి మీద నల్లగుడ్డ కట్టుకొని కూర్చున్నావు. మగాడి పుట్టుకు పుట్టి ఒంటి మీద ఉండే అవయవాలను కోపించుకొని నేను ఆడదాన్ని అనుకుంటా తిరుగుతున్నావు. ముఖానికి గడ్డం మీసం ఉన్న వీడియో బయటికి రావడంతో ఇప్పుడు బట్టలు కట్టుకున్నావు. ఎంత మోసగాడివురా నువ్వు అఘోరి. చివరికి నిన్ను కూడా అఘోరి మాత అఘోరి మాత అని తిరిగారంటే ఈ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు, ఈ హిందుత్వవాదులు నిజంగా ఎర్రి పుష్పాలరా నాయన. ఈ తెలంగాణ ప్రాంతానికి నువ్వు ఒకడు తయారయ్యావు. ఆంధ్ర ప్రాంతంలో పవన్ కళ్యాణ్ గారు ఒకరు ఉన్నారు. ఇంకెంతమంది ఉన్నారా నాయన? మీ బ్యాచ్ అంతా కూడా నాకు తెలియకెడుతాను. కుంభమేళా నుంచి వస్తారా? రండి, అంగాలకి గంటలు కట్టుకొని ఒంటి నిండా బూడిద పూసుకొని తిరగండి ఆంధ్ర తెలంగాణ మొత్తం. బెదిరిస్తున్నావు, బెదిరిస్తున్నావు అని నువ్వు బెదిరిస్తే క్రైస్తవులు భయపడాలా, ముస్లింలు భయపడాలా? నరికేస్తావు, తరిమేస్తావు నువ్వు. ముందు నీ అవతారం చూసుకోరా ఒకసారి. నువ్వు నీ ఎదవ కామెడీలు మాట్లాడుతూ ఉన్నావు. అరే ఈరోజు మీడియా ముఖంగా చెప్తా ఉన్నా, నువ్వు గాని నా చేతికి దొరికితే, నా పిల్లల చేతికి గాని దొరికావంటే, నువ్వు క్రైస్తవుల్ని ముస్లిమ్స్ని గుడ్డలోడు తీసుకొడతానంటున్నావుగా, నీకు ఒంటి మీద బట్టలు ఎలా కట్టుకోవాలో నేర్పిస్తాం మేము. ఒక మనిషిలాగా ఈ సమాజంలో ఎలా బ్రతకాలో నీకు నేర్పిస్తాం. శ్మశానంలో ఉండి శవాలను తినే నువ్వు మగ అఘోరీల సెక్స్ కోరికలు తీర్చడానికి, వాళ్ళ దగ్గర మాంత్రిక విద్యలు నేర్చుకోవడానికి పురుషాంగాన్ని కోయించుకుని లింగ మార్పిడి చేయించుకున్న నువ్వు తల్లిదండ్రులను గాలి కుదిలేసి గంజాయి దాక్కుంటూ సొంత ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయిన నువ్వు ఈరోజు భారతదేశ క్రైస్తవులకు ముస్లింలకు వార్నింగ్ ఇచ్చేంత మగాడివయ్యా. మా దరిద్రం, మా కర్మ ఎలా ఉందిరా భారతదేశంలో. మా క్రైస్తవుల ముస్లింల కర్మ ఇలా తయారైంది. చివరికి నీలాంటి వాడు, ఆడామగ కానివాడు కూడా వాళ్ళు మాకు వార్నింగ్లు ఇస్తా ఉన్నాడు. అలా నడుస్తూ ఉందిరా మీ టైం నడుస్తూ ఉంది అలాగా. కానీ అరే శ్రీనివాస్, జ్ఞాపకం ఉంచుకో, నువ్వు పోలీసులు కాళ్ళు చేతులు ఎరగ తీసుకొని వెళ్ళారు. కానీ మా దగ్గరకు వచ్చావంటే కొడక, స్తంభానికి కాళ్ళు పైకి పెట్టి క్రిందకి తలబెట్టి వేలాడదీస్తాం. శ్రీనివాస్ నీకే చెప్తున్నా, అరే అఘోరి నీకే చెప్తా ఉన్నా, ఇంకొకసారి క్రైస్తవుల జోలికి ముస్లింల జోలికి వచ్చావనుకో, ఒంటి మీద బట్టలు కట్టి నడి రోడ్డు మీద కొట్టుకుంటూ ఈడ్చుకెళ్తాం కొడక. కామెడీ అయిపోయింది ప్రతి ఒక్కడికి కూడా.